పరమ పవిత్రమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి అష్టాదశ శక్తి పీఠాల అతి పవిత్రమైనటువంటి శ్రీశైల దేవస్థానానికి మహారాష్ట్ర, కర్ణాటక నుండి లక్షలాది భక్తులు పాదయాత్రగా వస్తున్న సందర్భంలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అటవీ శాఖ అధికారులు రుసుము వసూలు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇవాళ ఈ ప్రభుత్వం హిందూ వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ పరమతాలకు సంబంధించినటువంటి రంజాన్ వస్తే ప్రభుత్వ యొక్క నిధులతో ఇఫ్తార్ విందులు ఇస్తున్న ఈ ప్రభుత్వము, క్రైస్తవులు వస్తే క్రిస్టమస్ నాడు క్యాండిల్ లైట్ కార్యక్రమాలు ప్రభుత్వ నిధులలో యూనివర్సిటీలలో నడుపుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వము హిందువుల పండుగలు వచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒక రకమైన ఆంక్షలు పెడుతూ హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్న ఈ క్రైస్తవ రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిక చేస్తుంది. ఇవాళ లక్షలాది శివస్వాములు పరమేశ్వరుని దర్శించడానికి వస్తున్న ఈ సందర్భంలో ఒక్క నయ్యా పైస కూడా వసూలు చేయకూడదని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవాళ బయటి దేశాలకు వెళ్తున్నటువంటి మహమ్మదీలకు సబ్సిడీ ఇస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ శివస్వాములు వెళ్తున్నటువంటి బస్సులు, ఉచిత బస్సులు ఏర్పాటు చేయాలని, రాజకీయాల కోసం ఉచిత బస్సు సౌకర్యాలు కల్పిస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వము మెజార్టీ ప్రజలైనటువంటి హిందువులకు సంబంధించినటువంటి శివస్వాములకు ఫ్రీ బస్సులు వేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా మీరు ఇవాళ బస్సులకు కావచ్చు, జీపులకు కావచ్చు వందలాది రూపాయలను వసూలు చేయడాన్ని మానుకోకపోతే ప్రత్యక్ష కార్యాచరణకు భారతీయ జనతా పార్టీ దిగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ కర్ణాటక, మహారాష్ట్ర శివభక్తులందరికీ హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుతున్నటువంటి విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, సంపూర్ణ సహాయ సహకారాలను అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి, అటవీ శాఖ అధికారులకు మరోసారి హెచ్చరిక చేస్తున్నా, వెంటనే మీ రుసుము వసూలను ఆపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.